కేవలం హీరో హీరోయిన్లకు మాత్రమే కాదు, అప్పుడప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టులకు కూడా మంచి ఫ్యాన్ బేస్ ఉంటుంది. ముఖ్యంగా సీనియర్ క్యారెక్టర్ ఆర్టిస్టులకు ఇండస్ట్రీలోనే కాదు, ప్రేక్షకుల్లో కూడా మంచి గుర్తింపు ఉంటుంది. అలాంటి వారిలో Paresh Rawal కూడా ఒకరు. బాలీవుడ్లో మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా గుర్తింపు తెచ్చుకున్న పరేష్ సౌత్ భాషల్లో కూడా సినిమాలు చేశారు. ఆన్ స్క్రీన్ మాత్రమే కాదు, ఆఫ్ స్క్రీన్ కూడా ఆయనకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఎప్పటికప్పుడు ఆయన చెప్పే విషయాలు, సమాజం గురించి ఆయన మాట్లాడే మాటలు చాలామందిని ఆకట్టుకుంటాయి. అలాంటి Paresh Rawal తాజాగా తన కెరీర్లోని చేదు అనుభవం గురించి పంచుకున్నాడు. సినిమా షూటింగ్స్ అనేవి ఎంత జాగ్రత్తగా జరిగినా కూడా నటీనటులకు, టెక్నీషియన్లకు గాయాలవ్వటం చాలా కామన్. ఒక్కొక్కసారి ఈ గాయాలు చాలా తీవ్రంగానే అవుతూ ఉంటాయి. అలా ఘటక్ సినిమా షూటింగ్ సమయంలో పరేష్ రావల్కు కూడా గాయాలయ్యాయని తాజాగా జరిగిన ఒక ఇంటర్వ్యూలో గుర్తు చేసుకున్నారు. 1996లో విడుదలైన ఈ సినిమాను రాజ్ కుమార్ సంతోషి డైరెక్ట్ చేయగా అప్పటికి పరేష్ రావల్కు నటుడిగా అంతగా గుర్తింపు రాలేదు. ఆయనతో పాటు మరెందరో సీనియర్ ఆర్టిస్టులు కూడా ఈ సినిమాలో కీలక పాత్రల్లో కనిపించారు. ఈ మూవీ సెట్లో తనకు జరిగిన గాయం గురించి గుర్తు చేసుకుంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు పరేష్. ఘటక్ మూవీ సెట్లో తన కాలికి గాయం కాగా అది నయం అవటం కోసం తన మూత్రం తానే తాగేవాడినని చెప్పుకొచ్చాడు Paresh Rawal. ఇది విన్న ప్రేక్షకులు షాక్ అవుతున్నారు. అసలు ఇలాంటి ట్రీట్మెంట్ ఉంటుందా అని మాట్లాడుకుంటున్నారు. అజయ్ దేవ్గన్ తండ్రి వీరు దేవ్గన్ తనకు ఈ ఐడియా ఇచ్చాడని, ఈ ఐడియా వల్లే తాను తన కాలికి గాయం తగ్గటం కోసం తన మూత్రం తాను తాగానని గుర్తు చేసుకున్నాడు. ప్రతిరోజు తన మూత్రాన్ని బీరులాగా తాగగా తన కాలి గాయం కూడా త్వరగా నయమైపోయిందని చెప్పుకొచ్చారు Paresh Rawal. దీంతో ఇదేదో వింతగా ఉంది అంటూ నెటిజన్లు ఈ వీడియో వైరల్ చేసేస్తున్నారు. 1982లో ఇండస్ట్రీలో అడుగుపెట్టారు Paresh Rawal. గుజరాతీ సినిమాలో యాక్టర్గా తన జర్నీ ప్రారంభించగా 1984లో తనకు మొదటిసారి బాలీవుడ్లో అవకాశం దక్కింది. బాలీవుడ్లో అవకాశం వచ్చిందన్న మాటే కానీ చాలా ఏళ్ల వరకు తనకు అసలు గుర్తింపున్న పాత్రల్లో నటించే అవకాశం అయితే రాలేదు. కానీ మెల్లగా తన నటనతో ప్రేక్షకుల మైండ్లోనే కాదు, మేకర్స్ దృష్టిలో కూడా రిజిస్టర్ అవ్వటం మొదలుపెట్టారు. 1994లోనే ఏకంగా 2 సినిమాల్లో సపోర్టింగ్ యాక్టర్గా నేషనల్ అవార్డు అందుకున్నారు. దాంతోపాటు పద్మశ్రీ కూడా అందుకున్నారు. వీటితో పాటు ఆయన మరెన్నో అవార్డులు, రివార్డులు అందుకున్నారు. ఇప్పటికీ మోస్ట్ వాంటెడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బాలీవుడ్లో వెలిగిపోతున్నారు.